హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో చామంతి పూలు గుత్తులు గుత్తులుగా పుయ్యాలి అంటే ఏం చెయ్యాలి, ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి, మొక్కని ఎప్పుడు కట్ చేయాలి, అలాగే నర్సరీ నుంచి తెచ్చిన మొక్కల్ని నాటుకున్న తర్వాత వాటిని ఎలా జాగ్రత్త తీసుకోవాలి అనే దాని గురించి ఇవాల్టి వీడియోలో డీటెయిల్గా మీతో షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా అయితే ఇవి మొక్కలు నర్సరీ నుంచి తెచ్చినప్పటికి ఒక చిన్న వీడియో అన్నమాట. ఇప్పుడు ఈ మొక్కలు ఎలా ఉన్నాయని కూడా చూపిస్తాను మీకు. నర్సరీ నుంచి ఆల్రెడీ నేను తెచ్చుకున్న మొక్కల్ని ఏ విధంగా రీపాటింగ్ చేయాలి అనే దాని గురించి డీటెయిల్గా ఒక వీడియో అయితే పెట్టానండి. సో ఆ వీడియోని కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడొచ్చు. నర్సరీ నుంచి తెచ్చుకున్న చామంతి మొక్కల్ని నేను రీపాటింగ్ అయితే చేసుకున్నాను. ప్రస్తుతానికి పువ్వులు కూడా చాలా బాగా వచ్చినాయండి. ఇప్పుడు పువ్వులన్నీ వచ్చిన తర్వాత మొక్కని కట్ చేసుకోవాలి కదా. కట్ చేసుకునేటప్పుడు మనం ఎటువంటి ఫర్టిలైజర్ని మొక్కకి ఇవ్వాలి, లేకపోతే కట్ చేసుకున్న తర్వాత ఇవ్వాలా, కట్ చేసుకునడానికి ముందు ఇవ్వాలా అనే దాని గురించి అయితే చాలా జనానికి డౌట్స్ ఉంటాయి కదండి. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నానండి. సో ఇప్పుడు నేను తెచ్చుకున్న నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత రీపాటింగ్ చేసిన మొక్కలు ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. పువ్వులు చూస్తున్నారు కదా, పువ్వులు అయితే చాలా బాగా వచ్చినాయండి. చాలా హెల్దీగా పెద్ద పెద్ద పువ్వులు అనమాట. ఇందులో నుంచి అయితే అస్సలు ఒక పువ్వు కూడా కొయ్యలేదండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మొక్కలు కూడా చాలా హెల్దీగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇందులో మొక్కల కన్నా ఆకులు ఆకుల కన్నా పువ్వులే ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సో అంతలా పువ్వులు వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు ఈ పువ్వులు అనేది హార్వెస్టింగ్ ఇవాళ చేద్దాం అనుకున్నానండి, కానీ ఇవాళ గుడికి వెళ్ళలేదు. అలాగే ఇంట్లో కూడా పూజ చేయడానికి లేదు నాకు, అందుకే సరే ఇవాళ కొయ్యలేదనమాట. సో రేపు మంగళవారం కోస్తాను పూలు, మంగళవారం లేకపోతే బుధవారం కోద్దామని అనుకుంటున్నాను. కోసిన తర్వాత వీటిని మొక్కల్ని ఎలా కట్ చేస్తానో కూడా మీకు షార్ట్ వీడియో కింద తీసి పెడతానండి. ఇక్కడ ఇదేమో ఇంకొక చామంతి పువ్వు అండి. ఇది పర్పుల్ కలర్ చామంతి పూల మొక్క. నాకు ఈ కలర్ చామంతి పూలు కూడా చాలా ఇష్టం అండి. ఇవి కూడా అంతే చూడండి, పువ్వులు అయితే మా హస్బెండ్ నేను ఊరికి వెళ్ళిన తర్వాత పూజకి అప్పుడప్పుడు కోసారనమాట పువ్వులు. కోసిన తర్వాత కూడా ఈ విధంగా అయితే పువ్వులు వచ్చినాయండి. ఇంకొకటి ఏంటి అంటే మనం గార్డెన్లో పువ్వులు కొయ్యకుండా ఉంటేనే అందంగా ఉంటాయని అనుకుంటాం కదండి. చాలా అందంగా ఉంటాయి, కానీ అన్ని పువ్వులు వదిలేస్తే వేస్ట్ అయిపోతాయి కదండి. మనం మొక్కలు పెంచుకున్న తర్వాత ఒకటో రెండో దేవుడికి పెట్టినా కూడా మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. మన గార్డెన్లో పెంచుకున్న పువ్వులు మన దేవుడికి పూజలో యూజ్ చేసుకుంటున్నాం అన్నటువంటి సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందండి. మరి మీలో ఎంతమందికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది? మీలో ఎంతమంది పువ్వుల్ని చెట్టుకే ఉంచడానికి ఇష్టపడతారా, లేకపోతే కోసి దేవుడికి పెట్టడానికి ఇష్టపడతారా అని కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ మొక్కనైతే కొన్ని కొన్ని పువ్వులు అయితే కోసుకున్నారు కదండి, వీటిని ఇక్కడ దాకా కట్ చేసుకోవాలన్నమాట. ఒక వన్ ఇంచ్ దాకా మనం కట్ చేసుకుంటే కనుక వీటికి మళ్ళీ చిగురు, కొత్త చిగురు అనేది వచ్చి మళ్ళీ కొత్త పువ్వులు అనేవి రావడానికి అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట.
ఇవి ఏంటంటే మనకి బొకే వాటిలో అంతా వాడతారు కదండి, బొకేలో కానీ లేకపోతే డెకరేషన్ మనకి పెళ్ళిళ్ళు ఏమైనా ఫంక్షన్కి డెకరేషన్లా వాడతారు కదండి. సో అలాంటి చామంతి పూలు అన్నమాట ఇవి. నాకైతే బాగా నచ్చి నేను తీసుకొచ్చాను అనమాట. సో వీటిని అయితే రీపాటింగ్ చేసుకున్న తర్వాత నేను లాస్ట్లో పైన కొంచెం కోకోపీట్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఊరికి వెళ్ళడానికి ముందు నేను రీపాటింగ్ చేసి కూడా దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా ట్వంటీ డేస్ అవుతుందన్నమాట. ట్వంటీ డేస్కి మొక్కలు అనేవి ఈ విధంగా వచ్చినాయి. అలాగే నేను ఊరికి వెళ్ళే ముందు కోకోపీట్ వీటి పైన ఎందుకు వేసాను అంటే, కోకోపీట్ పైన వేయడం వల్ల మొక్కలో చమ్మదనం అనేది ఉండిపోతుందండి. అలా చెమ్మ ఉండి మొక్కలు ఎండిపోకుండా ఉంటాయి. ఒక రోజు కానీ రెండు రోజులు మనం నీళ్లు పోయడం ఒక రోజు ఆలస్యమైనా మొక్కలు ఎండిపోకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత మనకి ఇప్పుడు ఈ చామంతి పూలు పువ్వులన్నీ బాగా పూసేసినాయి కదండి. ఇప్పుడు నర్సరీ వాళ్ళు ఇచ్చిన ఫర్టిలైజరు డిఏపి అంతా లాగేసుకుని పువ్వులన్నీ బాగా వచ్చేసినాయి కదా హెల్తీగా. ఇప్పుడు దీని తర్వాత మళ్ళీ మొక్క బాగా రావాలి, మళ్ళీ పువ్వులు బాగా పుయ్యాలి అంటే మనం ఒక మంచి ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలండి. చామంతి పూల మొక్కలనే కాదు, మీరు ఏ పూల మొక్కలకైనా ఇప్పుడు నేను చెప్పే ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. సో ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఏంటి అంటే మొక్కకి మళ్ళీ బలం అనేది వచ్చి మళ్ళీ కొత్తగా చిగుర్లు ఆకులు రావడానికి హెల్ప్ అవుతాయి. అలాగే మళ్ళీ ఇప్పుడు మనం కొత్తగా నాటుకున్న మొక్కలు కదా, వీటికి వేర్లు కూడా చాలా బాగా దిగటానికి, మట్టిలో లోతుగా వేర్లు దిగటానికి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది హెల్ప్ అవుతుంది. సో నేను ఇక్కడ పులిసిపోయిన పెరుగు అయితే తీసుకున్నానండి. చాలా బాగా పులిసిపోయిన పెరుగు ఫోర్ టు ఫైవ్ డేస్ మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచితే ఏ విధంగా మనకి పెరుగు స్మెల్ అనేది వస్తుంది కదా పులిసి, ఆ విధంగా బాగా పులిసిన పెరుగు అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి నేను ఒక లీటర్ దాకా నీళ్ళు అనేది పోసుకుంటున్నానండి. పావు లీటర్ పెరుగుకి ఒక లీటర్ దాకా నీళ్లు పోసుకుంటున్నాను. మీరు అంత ఇంత అని కాకుండా ఒక కన్సిస్టెన్సీ అయితే మెయింటైన్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా నేను పసుపునైతే యాడ్ చేసుకుంటున్నానండి. ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి మొక్కలకి కొత్తగా వేసాం కదండి మట్టి, ఎక్కువ నీళ్లు పోయటం కానీ, ఒకవేళ నీళ్లు లేకపోయినప్పుడు ఏమైనా చిన్న చిన్న చీమలు అవి వచ్చినా కూడా అది మనకి పసుపు అనేది పంగి ఫంగిసైడ్లా యూస్ అవుతుంది అన్నమాట. సో ఇందులోకి నేను శనగపిండి అనేది కూడా వేసుకుంటున్నానండి. ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నేను శనగపిండి అనేది వేసుకుంటున్నాను అనమాట. ఈ శనగపిండి కూడా అంతే, ఆకులు కొత్త చిగురులో రావటానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అలాగే మనకి పెరుగు అనేది ఆకులు రావటానికి, అలాగే కొత్త వేర్లు మనకి ఏదైతే మనం మొక్కని పెట్టుకున్నామో వాటిలో కొత్త వేర్లు రావటానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇందులో మనం పాత బెల్లాన్ని కూడా నేను యాడ్ చేసుకుంటున్నానండి. పాత బెల్లం అంటే మనం యూజ్ చేయింది కాదు, నేను ఇంట్లో నార్మల్గా యూజ్ చేసే బెల్లాన్నే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఆర్గానిక్ పాత బెల్లం అనేది యూజ్ చేస్తానండి పిల్లల కోసం కానీ, ఇంట్లో యూజ్ చేసేదే పొడి బెల్లం అనమాట. సో ఆ బెల్లాన్ని అయితే నేను యూజ్ చేస్తాను. నా దగ్గర అదే ఉంది, అదే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ బెల్లం ఉంటే అది మీరు వేసుకోవచ్చు అనమాట.
కానీ బెల్లాన్ని కరగబెట్టి వేసుకోవాలన్నమాట. బెల్లాన్ని మొక్కలకి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే కొత్తగా దిగే వేర్లకి ఒక మంచి ఫర్టిలైజర్ ఇచ్చినట్టు ఉంటుందన్నమాట. ఈ బెల్లం, శనగపిండి, పసుపు, పులిసిన పెరుగు ఇవన్నీ వేసేసి మన మజ్జిగ కవ్వతో ఒకసారి బాగా కలిపేసుకోండి. మనం మజ్జిగ ఎలా చేసుకుంటాం కదండి, ఆ విధంగా ఒకసారి బాగా కలుపుకొని కన్సిస్టెన్సీ మాత్రం చాలా చిక్కగా ఉండాలి. సో నేను ఇక్కడ ఒక లీటర్ దాకా నీళ్లు తీసుకున్నానండి. ఒక లీటర్ నీళ్ళకి ఒక హండ్రెడ్ ఎంఎల్ దాకా నేను ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఒక లీటర్ నీళ్ళు ఎందుకు తీసుకుంటున్నానంటే ఇక్కడ చామంతి పూల మొక్కలకు మాత్రమే ఇస్తున్నానండి. ఎందుకంటే మిగతా మొక్కలన్నిటికీ కూడా నేను ఆల్రెడీ నీళ్లు పోసేసాను పొద్దున్నే. అందుకే ఇప్పుడు మిగిలిన ఈ ఫర్టిలైజర్ని కూడా ఈ విధంగా మూత పెట్టుకొని మీరు పులి పెట్టుకోవచ్చు. రెండు మూడు రోజుల దాకా పులిసింద పులిసిందనుకోండి ఇంకా చాలా అంటే చాలా బాగా వస్తుంది అన్నమాట. సో ఇప్పుడు నేను మీకు చూపించడం కోసం వెంటనే రెడీ చేసేసి వెంటనే మొక్కలకు ఇచ్చేస్తున్నానండి. మీరు ఒక టూ డేస్ ఎండలో పులియబెట్టి దాని తర్వాత మీరు నీళ్ళల్లో మిక్స్ చేసుకుని వేసుకుంటే కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు నేను మీకు చూపించడం కోసం ఇక్కడ వేసేస్తున్నాను. ఈ ఫర్టిలైజర్ని ఈ విధంగా మొక్కలకి మీరు ఫిఫ్టీన్ డేస్కి వన్స్ వేసుకోవచ్చు అన్నమాట. ఇవి చామంతి పూల మొక్కలకే కాకుండా గులాబీ, మల్లెలు, మందార పూలు అన్ని మొక్కలకి కూడా మీరు ఈ ఫర్టిలైజర్ని వేసుకోవచ్చు. సో ఫైనల్గా నాకు మొక్కలైతే ఈ విధంగా వచ్చినాయండి. చిన్నవి రెండు బకెట్లో పెట్టుకున్నాను, ఒక చిన్న పాట్లో కూడా పెట్టుకున్నాను. వేరే వేరేగా పెట్టుకున్న పాట్లో పెట్టుకున్నాను కదండి. రెండు పూ పూలు ఒకటే అన్నమాట. ఇవి కొంచెం ఇవి ఎక్కువగా మొక్కలు ఉండటం వల్ల నేను రెండు పాట్లోకి షిఫ్ట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఏంటంటే తెల్ల మన్ తెల్ల పూలు ఏదైతే ఉన్నాయి కదండి, చామంతి పూలు, తెల్ల చామంతి పూలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. పెద్ద పెద్ద పూలు అనమాట. అసలు బకెట్ నిండిపోయింది, చూస్తున్నారు కదా మీరు ఇక్కడ, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం కట్ చేయడానికి ముందుగా ఫర్టిలైజర్ ఇవ్వాలా, కట్ చేసిన తర్వాత ఇవ్వాలని చాలా మందికి డౌట్ ఉంటుందండి. పువ్వుల్ని కట్ చేసిన తర్వాతే ఫర్టిలైజర్ ఇస్తే చాలా మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా ఆ పువ్వు అలాగే చిన్న చిన్న పక్కన వచ్చే మొగ్గలు అవన్నీ లాగేసుకుంటాయి అన్నమాట ఆ ఫర్టిలైజర్ని. పువ్వులన్నీ కట్ చేసిన తర్వాత మీరు ఫర్టిలైజర్ ఇస్తేనే చాలా మంచిదన్నమాట. సో నేనైతే మీకు చూపించడం కోసం ఇలా ఇచ్చానన్నమాట ఇవాళ. కానీ కట్ చేసుకునేటప్పుడు కూడా అంతే అండి, పువ్వు నుంచి ఒక వన్ ఇంచ్ టూ ఇంచ్ కింద దాకా మీరు పువ్వుని కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మీకు ఒకవేళ దాని నుంచి స్టెమ్ పెద్దగా వచ్చిందనుకోండి, కొంచెం కింద దాకా కూడా కట్ చేసుకోవచ్చు. స్టెమ్ చిన్నది అనుకుంటే మీరు అక్కడికి కట్ చేసుకుంటేనే సరిపోతుంది. ఒక్కసారి పువ్వు స్టెమ్ అనేది ఒకసారి చూసుకొని దాని తర్వాత మీరు కట్ చేసేసుకోండి. ఇవి చూడండి చాలా గుత్తులు గుత్తులుగా పూసినాయి అన్నమాట పువ్వులు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. తెచ్చిన మొక్కలు నేను రీపాటింగ్ చేసుకున్న తర్వాత కూడా చాలా ఇంత అందంగా పువ్వులు పూయటం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇక్కడ కట్ చేసి ఉంచాను చూడండి, ఒకటి మీకు చూపించడం కోసమే నేను కట్ చేసి ఉంచాను అనమాట.
సో ఇంతవరకు మీరు కట్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మొక్క అనేది బుషీగా వస్తుంది మనకి. అలాగే పువ్వులు కూడా బాగా విపరీతంగా పువ్వులు అనేవి పూస్తాయి అన్నమాట. ఇది కూడా అంతే అండి, ఇక్కడ దాకా కట్ చేసుకుంటే సరిపోతుంది మీకు. స్టెమ్ ఏవైతే కొంచెం పొడుగ్గా ఉన్నాయి కదండి, వాటన్నిటిని కట్ చేసేయండి, కింద మాత్రం ఉంచండి. కింద ఉంచితే మళ్ళీ వాటి పక్కన వేరే మొక్కలు రావడానికి, వేరే బ్రాంచెస్ రావడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు నేను ఇచ్చే ఫర్టిలైజర్ వచ్చేసి పువ్వులు బాగా రావడానికి హెల్ప్ అవుతుంది. అలాగే మనం కొత్తగా నాటుకున్న మొక్కలకి చిగుర్లు అవి బాగా రావడానికి హెల్ప్ అవుతుంది. అలాగే వాటికి వేర్లు అనేవి చాలా బాగా కిందకి రూట్స్ దాకా దిగటానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. సో అదండి ఇవాల్టి వీడియో. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.